నమస్తే, welcome to R P seven T V news. Nirmal జిల్లా దిలావర్పూర్ మండలంలో ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు ఇళ్లను అందజేయకపోవడంతో గత ఇరవై రోజుల క్రితం తాళాలు పగలగొట్టి ఇళ్లలో నివాసం ఉంటున్నారు. దీంతో ఉదయం కలెక్టర్ ఆదేశాల మేరకు తహసీల్దార్ ఆధ్వర్యంలో ఇళ్లను ఖాళీ చేయించేందుకు పోలీస్ సహకారంతో అధికారులు అక్కడికి చేరుకొని మర్యాదగా అన్ని రూమ్లను ఖాళీ చేసి వెళ్లిపోండి, లేకుంటే మీ తాళం పగలగొట్టి వస్తువులు బయట పడేస్తామని లబ్ధిదారులకు బెదిరించి మా ఇళ్ల తాళాలు పగలగొడితే మా ప్రాణాలకు సైతం లెక్క చెయ్యమని లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు.
కేసు పెడతామని అంటారు, పెట్టండి, దాన్ని కూడా ఒప్పుకుంటాం.
ఇంత కేసు పెడతామంటే పోలీసులు తోలుకుపోయి ఏమైనా కూర్చోబెట్టుంది. మేమైతే వెళ్ళాం. కొడతారా కొట్టుంది, చంపుతారా చంపుంది, మీ ఇష్టం ఉన్నట్లు చేయండి.
ఈయనే తాగుతాం మాత్రం మీ ముంగట ఐదు రకాల మందు తాగే సత్తాం, మందు తాగి సత్తాం.
ఇక మీ ఇష్టం. మందు తాగనే చచ్చిపోతాము, పోలీస్ స్టేషన్ ఎందుకు పోలీస్ స్టేషన్ పోతాము, ఎక్కడైనా పోతాము.
ఈ లిస్టులో పేరు లేదు పీడిఎల్ అంటే మాట వేరు.
మరి ఆడి పోలీసులు అంటే కొట్టిస్తారు ఆడలను కొట్టిపోయింది. ఎక్కువైతే అట్లా మీ ఇష్టం ఉంది. ఇక మీరు ఏం అంటున్నారు కదా, మీరు
ఎంత బాధ, ఎంత నరకం అనుభవిస్తే ఉన్న చిన్న చిన్న పిల్లలు, పిల్లలు పిల్లలు పడితే ఎంత బాధ అనిపిస్తుందో మా మాకు గుర్తు.
చిన్న పిల్లగానే వేసుకొని పంటున్నాం మేము. మీ దాకా రాలేదు ఇంకా కేసు. మరి పోలీసులు ఇలా వంటున్నారు అని ఎవరైనా చెప్పద్దా?
ఆడొచ్చి నాకేరా ఒకటి నీకేరా ఒకటి ఓట్ల అడుగుతున్నప్పుడే వాడు అర్థం
మరి ఇవాళ నేను వంటున్నాను రోజని సార్లు అడుగుతున్నారు. అచ్చి చూస్తే అర్థమవుతుంది మీకు మేము వంటున్నామా ఉంటున్నామా.
నువ్వు పోవాలరే పోడా, ఊరకు డబ్బులు వేసిన డబ్బులు ఏం చేయాలి?
మీరు ఆడదాకా రోడ్డు మీద వంటున్నాము. మేము ఎంత కథ మన వల్ల లేదా మీకు హక్కు అంతకంట
నీళ్ళు ఎత్తుకొచ్చుకొని వండుకొని తిని ఉండమంటున్నాం మేము.
కనీసం ముందు
నువ్వు ఆగదమ్మా.
ఎలమల ఎలమల కళ ముత్యము ఇక డబుల్ బెడ్రూమ్ల పేరు వచ్చిందని ఏడవైనా చెప్తుంది. ఇక అంబేద్కర్ జయంతి నాడు ఆడంటే ఆడ చెప్పగానే మరి నాకైతే ఇల్లు లేదు, ఆ ఇల్లు కూల కొడుతున్నాం వెళ్ళిపో అని బాసన్లన్నీ బయట పడేసిండు. బయట పడేస్తే మరి నాకైతే ఏడలేదు. ఇక మరి సర్కారు కట్టిన డబుల్ బెడ్రూమ్ ఉన్నది కదా అని నేను వచ్చి నూక్కున్నా సార్. నూక్కున్న దానికి ఇప్పుడు ఇన్ని రోజులు ఏమనలేరు. ఇక ఇప్పుడు అంతా లేపిండ్రు.
పద్దెనిమిది రోజులు అవుతుంది సార్, పద్దెనిమిది రోజుల దాకా చెప్పింది.
ఇక నన్ను చూసి ఇక అందరు వచ్చిండ్రు సార్.
కాదమ్మా, నీకు ఒక నిమిషం
సర్వే జరిగినప్పుడు మా ఫోటోలతో ఫోటోలు తీసుకున్నారు.
ఫస్ట్ చెప్పు చెప్పు.
గ్రామ పంచాయతీలో సర్వే సర్వే జరిగినప్పుడు ప్రతి ఒక్క సర్వే మీద మా పేరున్నది. లాస్ట్కు వచ్చిన సార్లకు ఫోటోలు అడిగినాం, ఫోటోలు ఇచ్చినాం, ఫోటోలకు ముద్ర కొట్టి సైన్ చేసుకుని ఆ పేపర్ తీసుకుని పోయింది. ఇంతవరకు ఇప్పుడు ఈ మేడం ఏం చేయాలి? ఆ సా ఆ సాలరన్న మాకు పంపించాలి కదా. ఇంతవరకు లేదు.
ఓలి ఇక మన
ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలు కిరాయి కూడా ఇంట్లో ఏమో పిల్లలు పడుతున్నాయి. ఆడ చచ్చే బదులు ఈడ ఈడ చస్తా, ఆడ చచ్చే బదులు ఈడ ఈడ చస్తా.
వెళ్ళిపో అంటారు.